హాయ్, నమస్తే అండి. అమ్మ మినీ గార్డెన్కి welcome. నా పేరు తిరుపతమ్మ. చూసారా, ఇది హైబ్రిడ్ నేరేడు అంటండి. అందుకే బాహుబలి నేరేడు కావాలని తెప్పించుకున్నా. ఎందుకంటే మా మనవడు అటు పని ఉండి పోయాడండి. పోతుంటే నేను ఒక మొక్క తెచ్చిపెట్టినానా అంటే తెచ్చిపెట్టాడు. ఇది ఎట్లా కాసిందో చూడాలి. ఈ డబ్బాలో పెడతానండి. డబ్బాలో పెట్టి కొంచెం బాగా మొదలు ఊరి కొంచెం ఏర్లంతా పాకినాయి అనుకోండి, అప్పుడు తీసి ఏరే దాంట్లో కొంచెం పెద్ద కంటైనర్లో పెట్టాలని ముందైతే దీంట్లో పెడుతున్నాను. కలిపి పెట్టుకున్న మట్టి అండి, అన్నీ వేసి పశువుల ఎరువు, మరి మనకు మేకల ఎరువు, పొగాకు అన్నీ కలిపి దీంట్లో మనం మొక్క అట్నే డైరెక్ట్గా పెట్టుకునేటట్టు వేసానండి. యాపాకు అన్నీ వేసి కలిపి పెట్టాను. మొక్క మనం తెచ్చుకోగానే పెట్టుకోవాలని ఇట్లా కలిపి పెట్టుకున్నానండి ముందు. ఇదిగో ఇవైతే పెడుతున్నాను చిప్పలు. ఎందుకంటే మనం ఈ కన్నాల కాడ నీళ్ళు పోవాలి కదా, నీళ్ళు పోతేనండి మనకి మొక్క బాగుంటుంది. కొన్ని అయితే ఇక పూలు వేస్తున్నాను. ఇవి దేవుడి కాడ తీసుకున్న పూలండి. అవన్నీ ఎండబెట్టేసాను. ఎండబెట్టేసి ఇటు పక్కన పెట్టుకున్నామంటే మనం ఇట్లా మనకు అక్కరకు వస్తాయి. మొక్క పెట్టుకునేటప్పుడు వేసుకోవచ్చు, కంపోస్ట్ అయినా చేసుకోవచ్చు. ఇదైతే లోటస్ తీసినయండి, ఎండిపోయినాయి. ఎందుకు పోవాలా వృధా కానీ దీంట్లో పెట్టేస్తాను. ఇప్పుడు మనం గార్డెన్లో వచ్చినాయి ప్రతి ఒక్కటి ఆకులైనా ఏ అయినా ఇట్లా మనం కంపోస్ట్ బిన్నులు వేసుకోవచ్చు. మనం ఇట్లా ఎండిపోయినాయి అనుకున్న ఏదన్నా మొక్క మనం పెట్టుకునేటప్పుడు మనం వాడుకోవచ్చండి. ఎందుకంటే ఎండిపోయి ఉంటాయి కాబట్టి మొక్కకి కొంచెం బలం కూడా ఉంటుందని పెడుతున్నామండి. ఎండాకులు బాగుంటాయి, మంచి బలం మన మొక్కకి కంపోస్ట్ అయితే మొక్కకు కూడా బాగుంటుంది. దీంట్లో అయితే అంతా కలిపిందే, దీంట్లో మనం చూసుకోవాల్సిన పని లేదు. నేనంతా కలిపేసి పెట్టుకేసుకున్నాను కాబట్టి అంత. యాపిండి అయితే తెప్పించానండి, ఒక కిలో అంట. తర్వాత అయితే మనకు దగ్గరలో మాకు ఏదన్నా దొరికితే తర్వాత తెప్పించుకుంటాను. ఇప్పుడైతే లేదు తెప్పించుకున్నాను. కొంచెం యాప పిండి వేస్తున్నాను నేను. ఇందుట్లో యాపాకులు కూడా వేసి కలిపానండి. యాప పిండి వేసుకోవాలని ఏం లేదు నాకు, నేను ఎక్కువ ఏం యాప పిండి ఏం వాడను. యాపాకులు చాలా మట్టుకు యాపాకులతోనే నేను పెడుతుంటాను. మట్టి అయితే బాగానే ఉంది కలిపి.
ఇళ్ళమ్మట వచ్చినాయండి. అప్పుడు మాకు ఇళ్ళమ్మట వస్తే ఒకటి కొన్నాను. అది పెట్టి మూడు సంవత్సరాలైనా కాయలు రావట్లేవు. ఎందుకు అదని మళ్ళీ ఇది తెప్పించుకున్నాను. ఇది హైబ్రిడ్ అన్నారు, తొందరగా కాసిద్ది అని అంటే తెప్పించుకున్నాను. ఇట్లా ఇదేమో పైన పెడదామని, అదేమో కింద ఉంది. ఏది బాగా కాసిద్దో చూడాలి. అయితే కదిలేయట్లేదు. ఇవి గట్టిగా ఉన్నాయి. గట్టిగా ఏర్లు ఏమన్నా పోతాయేమో అని కదిలేయట్లేదు. మొత్తం ఏర్లంతా అల్లుకుపోయి ఉన్నాయి. తీస్తే ఏదన్నా ఖరాబ్ అయిద్దేనని భయం. అందుకే అట్నే పెట్టి మట్టి అయితే పోస్తున్నాను. మట్టి బంక మట్టిగా ఉంది. పొడి పొడిగా ఉంటే వచ్చేది. ఈ నర్సరీ వాళ్ళు మరి బంక బంకగా ఉంది మట్టి. మొక్క పె ఈ మొక్క పెంచుకోవాలని నాకు బాగా ఇష్టం అండి. ఈ నేరేడు మొక్క చూడాలి ఎట్లా ఉంటుందో. ఎందుకంటే ఇష్టంతో కింద ఒకటి వేసాను. అది గ్రాఫ్టెడ్ ఏం కాదు, ఇత్తనంతో పెట్టిన మొక్క అట్టుంది. అందుకే కాపు రాలేదు. ఇది గ్రాఫ్టెడ్ మొక్క కదా, ఇది అంటుకట్టింది అన్నారండి, తీసుకొచ్చుకున్నాను. ఇది ఎట్లా ఉంటుందో చూడాలి. ఇది ఎన్నాళ్ళ కాపుకొచ్చిద్దో చూడాలి. ఇది కొంచెం యాపిండి అయితే ఇంకా కొంచెం పైన వేస్తున్నాను. ఏమి లేదు, ప్రతి మొక్క మనం మట్టి తయారుగా కలిపి పెట్టుకున్నామంటే ఇట్లా మొక్క తీసుకొచ్చుకున్నప్పుడు మనం పెట్టుకోవచ్చు. మట్టి లేకపోయిందంటే ఇబ్బంది కదండి. అందుకే నేను ముందే మట్టి కలిపి పెట్టుకున్నాను. ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్ అప్పుడు నేను మొక్కలు పెట్టేటప్పుడు మా మట్టికి బాగా ఇబ్బంది పడ్డానండి. మొక్క తీసుకొచ్చు మొక్కలు పెట్టుకోవాలని నాకు బాగా ఇష్టం. కానీ మొక్కలు తీసుకొచ్చుకున్నాక మట్టి కోసం దోలాడుకోవాల్సి వచ్చింది. మాకు అందుబాటులోనే ఏమన్నా కొనుక్కొచ్చుకోవటానికి ఉండదు. అందుకే అప్పుడు అవస్థ పడ్డాను కాబట్టి ముందే ఇప్పుడు ఎండాకాలం అంతా తయారీ మట్టి తీసుకొచ్చుకొని కలిపి పెట్టుకున్నానండి. ఏదైనా మనం మొక్క పెట్టుకోవాలనుకున్నప్పుడు తీసుకొని కొంచెం ఇట్లా మొక్క పెట్టుకోవచ్చు అన్న ఉద్దేశంతో కలిపి పెట్టుకున్నానండి. చూసారా మా మొక్క ఎంత బాగుందో. ఎప్పుడు పెద్ద అయ్యి ఎప్పుడు కాసిద్దో, కాసినప్పుడు మళ్ళీ వీడియో పెట్టుకుందాం. అంతేనండి. బాయ్.